கேமரால கெமரா போய்ட்ட போயா

అరండి सही डेटला वंद कुठून मुंदرك నేను ఎక్కడ మన మావ నా ఓ आदरणीय माननीय अंदर के जिन नाम संघीय प्रतिनिधि पुलिस कंट्रोल टाइम आवली दूसरे क्षेत्र में आदरणीय अंदर से वाडुण की सदस्य का बैठने पुलिस ग्राउंड को चलावनी एक और నెల్లూరులో బారా దర్గా దగ్గర సర్నాల చెరువులో రొట్టెల పండుగ ఈ నెల పదిహేడవ తేదీ ప్రారంభమైంది ఈరోజు పంతొమ్మిదవ తేదీ వర్షం పడుతున్నా చినుకులు పడుతున్నా ఈరోజు ఎవరైతే భక్తులు ఉన్నారో వాళ్ళు అశేషంగా వస్తున్నారు ఈరోజు ఉదయం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఇక్కడ భక్తులను నిర్దేశించి వర్చువల్గా మాట్లాడటం జరిగింది అంతేకాకుండా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా రెండు వేల పద్నాలుగు ముందు తీసుకుంటే ఇక్కడ డెవలప్మెంట్ జీరో ఇదే స్వర్ణాల చెరువులో లారీలు గడిగేవాళ్ళు కార్లు కడుక్కునేవాళ్ళు బస్సులు గడుక్కునేవాళ్ళు అక్కడే టాయిలెట్స్ అక్కడే యూనియన్ అలాంటిది రెండు వేల పద్నాలుగులో ఫస్ట్ టైం తెలుగుదేశం ప్రభుత్వంలో నేను మంత్రిగా ఉన్నప్పుడు దీని ఒక పవిత్రమైన స్థలం ఇది దీన్ని ఒక నేషనల్ లెవెల్లో ఇంటర్నేషనల్ లెవెల్లో ఉద్దేశంతో ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు గారి యొక్క ఆదేశంతో ఇక్కడ చక్కగా పర్మినెంట్ టాయిలెట్స్ కట్టాం ఒక హాల్ కట్టాము రోడ్లు వేసాము ఘాట్లు కట్టాము తర్వాత ట్రీ ప్లాంటేషన్ చేసాము వాటర్ ఫెసిలిటీస్ చేసాం అంతేకాకుండా ఒక ప్రేయర్ హాల్ కట్టాలని ఆ రోజు ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు రావటం ఒకసారి ఇరవై కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది ఆ వర్క్ ఆగిపోయింది కాలమ్స్లో అయితే ఈరోజు ముఖ్యమంత్రి గారు ఈరోజు యాక్చువల్గా ప్రజలను ఉద్దేశిస్తూ ఆ పని కంప్లీట్ చేయండి వీలైనంత తొందరలో కంప్లీట్ చేయండి అని చెప్పడం దానికి ఒక ఐదు కోట్లు యాక్చువల్గా శాంక్షన్ చేశారు కాబట్టి బారాసాహి దర్గా కమిటీ యొక్క కమిటీ మెంబర్స్ ఎవరున్నారు వాళ్ళ తరఫున నెల్లూరు ప్రజలందరి తరఫున మొదట ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఎందుకంటే ఖజానా ఖాళీ ఏ డిపార్ట్మెంట్లో కూడా పైసా లేదు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అసలు అతలాకృతంగా ఉంది ఇటువంటి పరిస్థితుల్లో కూడా ఇటువంటి పరిస్థితుల్లో కూడా ఇది ఒక రాష్ట్ర పండుగ తెలుగుదేశం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది దాకా చేసింది దీన్ని ఒక ఇంటర్నేషనల్ సెంటర్గా చేయాలి అని ఈరోజు ముఖ్యమంత్రి గారు ఆదేశించారు దీని ఈరోజు ఈ రాష్ట్రం నుంచే కాకుండా ఇతర దేశాల నుంచి కూడా వస్తున్నారు దీన్ని ఇంకా బాగా పాపులర్ చేయాలి ప్రజలకు ఎక్కువ నమ్మకం రొట్టెలు పట్టుకోవటం రొట్టెలు వదలటం ఇది నాలుగు వందల పద్నాలుగు సంవత్సరాలకు పైగా చరిత్ర కలిగింది ఒకరు రొట్టె వదిలితే మరొక రొట్టె పట్టుకుంటారు వాళ్ళ కోరిక తీరిన తర్వాత వచ్చి మళ్ళా రొట్టె వదులుతారు అలాంటి అంటే సంవత్సరం సంవత్సరం భక్తుల సర్తికి పెరుగుతుందంటే వాళ్ళు అనుకునేది జరుగుతున్నాయి వాళ్ళ కోరికలు నెరవేరుతున్నాయి ఆ నమ్మకం పెరుగుతుంది అందుకనే దీన్ని ఒక ఇంటర్నేషనల్ సెంటర్గా డెవలప్ చేయండి స్టేట్ లెవెల్ ఫంక్షనే కాదని ఈరోజు ముఖ్యమంత్రి గారు ఆదేశించారు ఖచ్చితంగా ఖజానా అనేది కొంత సెట్రైట్ అయిట్ అయిన తర్వాత ఈ పరిసర ప్రాంతాలను ఎలా చేయాలి ఏం చేయాలనేది మళ్ళీ ముఖ్యమంత్రి గారితో కూర్చొని ఇక్కడ ఉన్న నాయకులు ముస్లిం సోదరులతో కూడా కూర్చొని డిస్కస్ చేసి వర్క్ బోర్డు అధికారులతో కూర్చొని డిస్కస్ చేసి దీనికి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేయడం జరుగుతుంది ఆ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ప్రకారం దీనికి ముందుకు పోవడం జరుగుతుంది ఖచ్చితంగా ఈరోజు నెల్లూరులోని ముఖ్య నాయకులైనటువంటి ఈరోజు ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వారు మిస్సెస్ కోవర్ ఎమ్మెల్యే గారు మరియు చంద్రమోహన్ రెడ్డి గారు మరియు రూరల్ ఎమ్మెల్యే తర్వాత అజీజ్ ఎక్స్ మేయరు తర్వాత ఎక్స్ నడా చైర్మన్ మన శ్రీనివాస రెడ్డి ఎక్సెస్ చైర్పర్సన్ అనురాధ అందరం కలిసి ఈరోజు యాక్చువల్గా ఈ రొట్టెల పండుగలో ఇప్పుడే యాక్చువల్గా పోవటం రొట్టె పట్టుకోవడం జరిగింది మేమంతా పట్టుకున్న రొట్టె రాష్ట్ర అభివృద్ధి ఈ రాష్ట్రం బాగా అభివృద్ధి చెందాలి ఈరోజు అదే ముఖ్యమంత్రి గారు కూడా చాలా క్లారిటీగా చెప్పారు మీరందరూ రాష్ట్రం బాగా అభివృద్ధి చెందాలి రాష్ట్ర ఖజానా బాగా నిండాలి మళ్ళీ ఆ ఖజానా నుంచి పేద ప్రజలకు కొంత సొమ్ము వచ్చేటట్టుగా అదేవిధంగా డెవలప్మెంట్ కొంత అలాట్ చేసేటట్టుగా రాష్ట్ర ఖజానా డెవలప్ అయ్యేటట్టుగా రాష్ట్రం అన్ని విధాలుగా అభివృద్ధి అయ్యేటట్టుగా అన్ని వర్గాల ప్రజలు డెవలప్ అయ్యేటట్టుగా మీరు రొట్టి పట్టుకొని చెప్పడం జరిగింది దాని మీద ఈరోజు మేము నాయకులందరం యాక్చువల్గా ఈరోజు ఇప్పుడే రొట్టి పట్టుకొని ఇక్కడికి వచ్చాం ఒకటే ఆ అల్లా దయవల్ల ప్రతి ఒక్కరూ సుఖ సంతోషం ఉండాలని సకల ఐశ్వరాల గారిని కోరుకుంటున్నాను థాంక్యూ